హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను palak paneer paratha recipe ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇది పాలకూర. మాకు తెలిసిన aunty గారు వాళ్ళ ఫామ్ హౌస్ నుండి తీసుకుని వచ్చారు. చాలా చాలా టేస్టీగా ఉంది. ఇది చూడగానే palak paneer చేద్దామా లేకపోతే palak paneer paratha చేద్దామా అనేసి నాకు ఐడియా వచ్చింది. పన్నీర్ అయితే డైలీ చేసిందే కదా అనేసి, అదే పాలకూర పన్నీర్ అనేది ఎప్పుడు చేస్తాము, palak paneer paratha చాలా వెరైటీగా ఉంటుంది అనేసి ఇంకైతే నేను చేశాను. పాలకూరను మంచిగా నీట్గా తుంచేసుకొని దాటి కాడల్ని నీట్గా వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్లో మనకి కారం తగినట్లు పచ్చిమిర్చి అయితే వేసేసుకొని, ఈ వాష్ చేసుకొని పెట్టుకున్నాను కదా, ఆ పాలకూరను కూడా వేసుకున్నాక పాలకూర అనేది మనకి కలర్ పోకుండా ఉండాలి అంటే అందులో కొంచెం పంచదార కలిపేసుకొని నేనైతే స్టవ్ పైన పెట్టేసుకున్నాను. ఇంకోవైపు ఇది గ్రీన్ బఠానీ అనేది బాయిల్ చేసుకోవడానికని పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, ఒక 5 మినిట్స్ అయినాక పాలకూర అనేది మంచిగా కుక్ అయిపోయింది. ఇలా ఒక 5 మినిట్స్ కన్నా ఎక్కువైతే ఉడకబెట్టుకోకూడదు, 5 మినిట్స్ అయితే సరిపోద్ది అనమాట. ఇలా మంచిగా ఉడికింది అనేటప్పుడు నేనైతే మంచిగా వడగట్టేసుకుంటున్నాను. వడగట్టుకున్నాక మనకి మిగతా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లో చాలా మినరల్స్ ఉంటాయండి. ఆ వాటర్ పడే కన్నా మనకి చపాతీ కలిపేటప్పుడు యూజ్ అవుతాయి అనమాట. వీటిని పక్కన పెట్టుకోవాలి. అది ఉడికేలోపు శనగలు కూడా ఇక్కడ ఉడికిపోయినాయి, బఠానీ అనమాట. ఉడికినాక అది కూడా పక్కన పెట్టుకొని ఇక్కడైతే నేను పాలకూరని పేస్ట్ చేసుకోవడానికి కోసమని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. పేస్ట్ కూడా చాలా ఫైన్గా చేసుకోవాలి. ఇదిగోండి, నేను చూపిస్తున్నాను కదా, అంత ఫైన్గా అయితే మనం చేసేసుకోవాలి. ఎందుకంటే చపాతీ మనం చేసేటప్పుడు ఏ డిస్టర్బెన్స్ ఉండకన్నా. అది చేసుకున్నాక ఇంకొక మిక్సీ జార్ తీసుకుని అందులో బఠానీ అనేది మిక్సీ పట్టుకున్నాను. ఇలా కచ్చాపచ్చా పట్టేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇది కూడా చాలా టేస్ట్ని యాడ్ చేస్తుంది అనమాట. నేను ఇక్కడ గోధుమ పిండి ఎంత కావాలో అంతైతే తీసేసుకొని అందులో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. అందులో కొంచెం ఆయిల్ అనేది వేసేసుకొని మనకి చపాతీ పిండిని మొత్తం కలిపేసుకోవాలి. పిండికి ఆయిల్ అంతా పట్టేటట్లు. పిండికి ఆయిల్ అంతా పట్టింది అనేటప్పుడు ఇంకా నేను పేస్ట్ చేసుకున్నాను కదా, పాలకూర పేస్ట్ అనేది కొంచెం కొంచెం వేసేసుకొని మనం పిండి అంతా కలిపేసుకోవాలి. ఏకంగా ఒకేసారి వేసుకున్నాము అంటే లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కదా, అందుకోసం కొంచెం కొంచెం వేసేసుకొని ఇలా నేను చూపించిన విధంగా మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా మనం ప్రెస్ చేసేసుకొని కలుపుకుంటే paratha అనేది చాలా మెత్తగా వస్తుంది. ఇది మొత్తం కలుపుకున్నాక దానిపైన కొంచెం ఆయిల్ అనేది వేసేసుకొని మంచిగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ దీనికైతే రెస్ట్ అయితే ఇచ్చాను. దాన్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పరోటాలోకి స్టఫ్ కోసం అనేసి ఇక్కడ రెడీ చేసేసుకుంటున్నాను. ఇక్కడ paneer paratha అని చెప్పాను కదా, అందుకోసం ఒక 200 గ్రామ్స్ పన్నీర్ అయితే తీసేసుకొని ఇలా నేను మంచిగా తురిమేసుకుంటున్నాను. చిన్నదాంతో కన్నా దీంతో తురిమేసుకుంటే మనకి మంచిగా వస్తుంది, తినేటప్పుడు మన పంటికి అనేది తగులుతుంటుంది. ఇగోండి, ఇలా అయితే తురిమేసుకున్నాను. ఇలా తురిమేసుకున్నాక ఇందులో ఇప్పుడు నేను మనం బఠానీ అనేది ముందు గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ బఠానీని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇది కూడా మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది బఠానీ అనేది కూడా. అందులో సన్నగా తురుముకున్న పచ్చిమిర్చి, సన్నగా తరుముకున్న అల్లం, ఇంకా వెల్లుల్లి, ఈ రెండు అయితే చాలా మస్ట్ అండ్ should అని చెప్పొచ్చు. ఇంకా సన్నగా తురుముకున్న ఆనియన్స్, అందులో కొంచెం సాల్ట్ అనమాట, మనకు తగినట్లు సాల్ట్ వేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ మసాలా, ఇంకా కొంచెం నిమ్మరసం, ఒక చెక్క నిమ్మరసం అయితే సరిపోద్ది. అందులో మంచిగా తురిమేసుకున్న కరివేపాకు ప్లేస్లో మనం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నాకు కొత్తిమీర లేదని కరివేపాకు అయితే వేసేసుకున్నాను. వేసుకున్నాక వీటిని మంచిగా కలిపేసుకోవాలి. మనం చేతితో మంచిగా ప్రెస్ చేసేసుకొని కలుపుకుంటే మనకి అంతా మొత్తం కలిసిపోద్ది అనమాట. కారం, పులుపు, ఇంకా అన్ని ఆనియన్స్ అన్నీ మంచిగా కలిసిపోతాయి అనమాట. ఇక్కడ నేను ఒక హాఫ్ అన్ అవర్ అయింది కదా, హాఫ్ అన్ అవర్ అయినాక ఇక్కడ నేను పరోటాలు చేసుకోవడానికి కోసమని రెడీ చేస్తున్నాను. మనకి ఎంత సైజు ముద్దలు కావాలో అంత సైజు అయితే మనం ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఇంకా పరోటా చేయడానికి కోసమని రెడీ చేస్తున్నాను. చూడండి నేను ఎలా చేస్తానో అలా అయితే మీరైతే చూసి చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా నేను బటన్ వేలుతో ఫస్ట్ మనం మధ్యలో ప్రెస్ చేసేసుకుంటూ మనం ఒక కప్పు ఉంటుంది కదా, కప్పు సైజ్ అంత వరకు మనం చేసేసుకోవాలి. ఇలా అంచుల్ని మంచిగా మనం ప్రెస్ చేసేసుకుంటూ దాన్ని పెద్దగా చేసుకోవాలి. మనం కొంచెం పెద్దగా చేస్తే లోపల స్టఫ్ అనేది ఎక్కువ పడుతుంది, చిన్నగా చేస్తే తక్కువ పడుతుంది కదా. అందుకోసమనని నేనైతే ఒక చెయ్యి అంత అయితే చేసేసుకొని మంచిగా నేను మీకు వీడియోలో చూపించిన విధంగా నేను అలా ముందుకి దాన్ని ఆ స్టఫ్నంతా లోపలికి పెడుతూ ఈ పైదంతా నేను పిన్ అంతా దగ్గరికి అయితే చేర్చుకుంటున్నాను. ఇలా చేసుకుంటే మనకి లోపల నుంచి స్టఫ్ వచ్చే పరిస్థితి అస్సలు ఉండదు, చాలా బాగుంటుంది. ఇగోండి నేను ఇలా చుట్టుకుంటూ లాక్ అయితే చేసేసుకున్నాను. ఇలా మనం ఎక్స్ట్రా పిండి అనేది తీసేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. అలా నేను అన్నీ పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే పరోటా అయితే చేసేసుకుంటున్నాను. మనం డైలీ చపాతీ ఎలా చేస్తామో అలా చేస్తే సరిపోద్ది, కానీ కొంచెం ఎక్కువ వత్తకన్నా స్మూత్గా చేసుకోవాలి, నెమ్మదిగా అన్నమాట. చేసుకుంటే మనకి పరోటా అనేది నీట్గా ఉంటుంది. మనం మరీ గట్టిగా అడిసిపెట్టి చేసాము అంటే లోపల స్టఫ్ అనేది బయటకు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది కదా, అందుకోసమని మరీ అడిసి చేసుకోకన్నా నెమ్మదిగా అనేది చేసుకోవాలి. చూడండి బయట ఒక్కటి కూడా కొంచెం కూడా స్టఫ్ అనేది రాలేదు. ఇలా చేసుకుంటే మనకు సరిపోద్ది. నేను పెనం అనేది మంచిగా కాలినాక ఈ పరోటా అనేది వేసేసుకొని ఒక సైడ్ కాలినాక ఇంకో సైడ్ వేసేసుకొని తిప్పేసుకున్నాక నేనైతే నెయ్యితో కాల్ చేసుకుంటున్నాను. నెయ్యి అయితే ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. దీనికి ఎలాగైనా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే పరోటా కదా కొంచెం ఎక్కువగానే పడుతుంది, లోపల స్టఫ్ కూడా కొంచెం ఉడకాలి కదా, అందుకోసమనని. ఇంకా ఫ్లేమ్ విషయంకి వచ్చామనంటే మరీ హై ఫ్లేమ్ పెట్టకూడదు, మరీ లో ఫ్లేమ్ పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లోనే మనం తిప్పుకుంటూ రెండు వైపులా మంచిగా కాల్ చేసుకోవాలి. చూడండి ఎలా కాల్ చేసుకున్నాను నేను. ఇలా వన్ బై వన్ అన్నీ చేసేసుకొని నీట్గా కాల్చేసుకున్నాను. ఈ పరోటాలు అయితే ఎంత బాగా నచ్చాయంటే తిన్నోళ్ళందరూ చాలా బాగా నచ్చాయని చెప్పారు. ఎందుకంటే తిన్నోళ్ళంటే అంతమంది ఉన్నారు అనుకోకండి, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి అబ్బాయి ఇంటికి వచ్చారు, వాళ్ళు కూడా తిన్నారు, చాలా బాగుంది అంటే అని అన్నారు. చూడండి మనకి ఎంత నీట్గా కనిపిస్తుందో పన్నీర్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. మిగతా పన్నీర్ స్టఫ్ మిగిలింది కదా, ఆ స్టఫ్ను కూడా నేను ఏం చేశానంటే ఫ్రై అనేది చేసేసుకొని ఈ పరోటాతో అయితే తిన్నాము. చాలా చాలా బాగుంది అది కూడా. ఇలా అయితే పరోటాలన్నీ రెడీ అయిపోయినాయండి. తిన్నోళ్ళు అయితే చాలా చాలా బాగున్నాయి. మా వారైతే ఇంకా బాగున్నాయని చెప్పారు. నేనే కూడా టేస్ట్ చేశాను, చాలా చాలా బాగుంది. మళ్ళీ ఇంకోసారి చేసుకోవాలన్నమాట, అంత బాగుంది. సరేనండి, నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సరేనా? మీకు ఎలా అనిపించింది ఏంటనేది నాకు కామెంట్ అయితే చేయండి. సరేనండి, అందరికీ బాయ్ బాయ్.